అందరికీ నమస్కారం అండి. ఇటీవల ఒక బర్నింగ్ ప్రాబ్లం, ఇది ఏంటంటే యూత్కి సంబంధించింది. యూత్ చాలా రకాలుగా ఒక చెప్పుకోలేని, నలుగురిలో చెప్పుకోలేని మానసిక క్షోభకి గురవుతున్నారు. ఎందువల్ల అంటే ఆధునిక టెక్నాలజీ వాళ్ళని ఎంత దూరం కింద పడేయాలో అంత దూరం పడేస్తుంది. నేను ఖచ్చితంగా మాట్లాడుతున్నానని బాధపడకండి. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న టెక్నాలజీ వల్ల ఈ యువత పూర్తిగా ఇబ్బందులు పడుతున్నారు. ఎవరికి చెప్పుకోలేరు, ఏం చేయాలో తెలీదు, సమస్య తీవ్రంగా ఉంది. దీనికి కారణం అందరి దగ్గర ఉన్న స్మార్ట్ ఫోను. ఈ స్మార్ట్ ఫోను చాలా ఇబ్బందులు పెడుతుంది. ఈరోజు నా డిస్కషన్ ఏంటంటే యువత అంటే సుమారుగా 16 ఏళ్ళు దాటిన వాళ్ళు ఎలాంటి ఇంకా ముందు ఇంకా తక్కువ వయసు వాళ్ళు కూడా ఎన్ని రకాలుగా బాధపడుతున్నారో ఇవి దీనికి ఇది ఒక పేరు పెట్టి నేను దాన్ని వివరంగా చెప్తాను. చాలా చాలా సమస్యలు ఉన్నాయి. ఎందుకు నేను ఈ సబ్జెక్ట్ తీసుకున్నానంటే 18, 19 ఏళ్ళ యువత కూడా నాకు ఫోన్లు చేసి వాళ్ళ బాధలు చెప్తున్నారు. ఈ బాధల్ని తట్టుకోవడం వాళ్ళ చేత కావట్లేదు. దాని గురించి నేను విపులంగా చెప్తాను. వీడియో కొంచెం పెద్దదైనా శ్రద్ధగా విని సరిచేసుకోండి, మీకు మీరుగా సరిచేసుకోండి. ఏం జరుగుతుంది ఈ స్మార్ట్ ఫోన్ వల్ల 24 గంటలలో సుమారుగా నిద్రపోయే సమయం తగ్గిపోయింది. వీళ్ళు కేవలం 4-5 గంటలు కూడా నిద్రపోవట్లేదు వాళ్ళకి. ఎంతసేపు smart phone, smart phone, smart phone దాన్ని పట్టుకుని తిరుగుతున్నారు. సోషల్ మీడియా వాళ్ళని ఇబ్బంది పెడుతుంది. విపరీతమైన స్నేహాలు ఎక్కువైనాయి. దాంతో పూర్తిగా వ్యాయామం పూర్తిగా బంద్ అయిపోయింది. దాని తర్వాత తల్లిదండ్రులు మరీ ముద్దు చేస్తున్నారు. శనివారం ఆదివారం వచ్చిందంటే పిల్లాడు పడుకొని 12 గంటల వరకు పడుకుంటున్నాడు. ఏమాత్రం తల్లిదండ్రులు వాడిని గమనించే పరిస్థితిలో లేరు. ఇప్పుడు వీళ్ళకి వచ్చిన సమస్య ఏంటంటే ఫస్ట్ మాస్టర్బేషన్, శృంగారపు ఆలోచనలు ఎక్కువైపోయి వాళ్ళు చేస్తున్నది, వాళ్ళు చూస్తున్నది, వాళ్ళు బ్రౌజ్ చేస్తున్నది సమస్య తీవ్రంగా ఉండటం వల్ల ఎక్కువ మాస్టర్బేషన్కి గురవుతున్నారు. ఈ మాస్టర్బేషన్ అనేది ఒకసారే తెలుగులో మాట చెప్తానండి, ఎందుకంటే చాలామందికి ఇబ్బంది కలిగించవచ్చు. ఈ హస్తప్రయోగము లేకపోతే స్వయం మైథునము అంటారు. ఇలాంటి సమస్యలతో వాళ్ళు విపరీతంగా దానికి లొంగిపోయి ఒంటరితనానికి అలవాటు పడిపోయారు. ఒంటరితనం, ఫ్రెండ్స్తో కూడా డిస్కస్ చేయరు ఈ సమస్య. ఒంటరితనానికి లొంగిపోయి ఈ స్మార్ట్ ఫోన్లలో చాలా చాలా ఇబ్బందులు కొని తెచ్చుకుని దాని తర్వాత మానసికంగా దిగజారిపోయి ఏం చేయాలో తెలియని పరిస్థితిలో డాక్టర్ల దగ్గరికి వాళ్లకు వాళ్లే తిరుగుతూ చాలా చాలా ఇబ్బందులు పడతారు. దీనికి పరిష్కార మార్గం ఏంటంటే తల్లిదండ్రులు ఈ పిల్లలతో చాలా స్నేహంగా మెలగాలి. పిల్లలతో స్నేహంగా మెలిగి వారి సమస్యలను తెలుసుకుని వాళ్ళకి ఒంటరితనం కల్పించకుండా ఉండాలి. ఒంటరిగా ఉండే అవకాశాలు వాళ్ళకి ఇవ్వకూడదు. తల్లిదండ్రులు గుర్తించాల్సిన విషయం, పిల్లలు ఒంటరిగా కూర్చుంటున్నారు, ఒంటరితనంతో ఉన్నారు అని అంటే వాళ్ళని శ్రద్ధ పెట్టి మీరు వాళ్ళకి ఆ అవకాశం నుంచి దూరం చేయండి. పూర్తిగా వాళ్ళకి పనులు చెప్పండి, నిమగ్నంగా పనులలో నిమగ్నమయ్యేటట్టుగా ఏర్పాటు చేయండి. వాళ్ళతో స్నేహంగా మెలగండి. వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, ఎలా ఉన్నారు, ఎంత సమయం ఒంటరిగా గడుపుతున్నారు, ఇది శ్రద్ధగా గమనించండి. సో ఇప్పుడు ఈ సమస్య వచ్చిన తర్వాత వీళ్ళకి కొంచెం పెండ్లయ్యే వయసు వచ్చినప్పుడు ఇంకా కొన్ని సమస్యలు. పెళ్ళైన తర్వాత శృంగారంలో నేను పాల్గొనగలనా లేదా, ఈ శృంగారం నేను చేయగలనా లేదా అని వాళ్ళకి మొదటే ఒక భయం ఏర్పడుతున్నది. ఈ భయం ఏర్పడిన తర్వాత వాళ్ళకు వాళ్ళు రకరకాల పరీక్షలు చేయించుకోవడానికి లేదా వాళ్ళ భయం తొలగించుకోవడానికి విపరీత మార్గాలు ఆలోచిస్తున్నారు. విపరీత మార్గాలు ఆలోచించి ఏదో చేసేసి ఏదో జబ్బులు వచ్చేసాయని భయపడి మానసికంగా పూర్తిగా కుంగిపోతున్నారు. ఇది జరుగుతున్న వాస్తవం, నేను భయపెట్టట్లేదు. మీరు జాగ్రత్త పడకపోతే అవాంతరాలు చాలా చాలా ఎదురవుతాయి. సో ఇంట్లో వాళ్ళు పెళ్లి చేయడానికి ప్రయత్నాలు చేస్తుంటారు. పెళ్లి వయసు వచ్చింది కదా అని పెళ్లి చేయడానికి ప్రయత్నాలు చేస్తారు. వాళ్ళు చెప్పుకోలేరు, వాళ్ళకున్న సమస్యని ఎవరికి చెప్పుకోలేరు, తల్లిదండ్రులకు కూడా చెప్పుకోలేరు. చెప్పుకోలేకుండా మనసులో ఎంతో విపరీతంగా బాధపడుతూ ఏంటి చేయాలి, పెళ్లి చేస్తే ఏం చేయాలి, పెళ్లి చేస్తే నేను శృంగారంలో పాల్గొనలేను అనే నిశ్చయానికి వచ్చేసారు. వాళ్ళు వచ్చి డాక్టర్ల చుట్టూ తిరుగుతున్నారు. డాక్టర్లు ఇలాంటి వ్యక్తులని పూర్తిగా ఎక్స్ప్లాయిట్ చేస్తున్నారు.
ఎక్స్ప్లాయిట్ చేసి వాళ్ళకి ధైర్యం చెప్పాల్సింది పోనిచ్చి భయపెట్టేసి వాళ్ళ దగ్గర డబ్బులు లాగడం ప్రయత్నం చేస్తున్నారు. సగం సగం తెలిసిన ఈ డాక్టర్లు పూర్తిగా వాళ్ళని మానసికంగా ఒక అధోగతికి పాలు చేస్తున్నారు. వాళ్ళకి చెప్పాల్సింది ధైర్యం, కేవలం వాళ్ళకి కావాల్సింది కౌన్సిలింగ్ మాత్రమే. ఇక్కడ వాళ్ళ ఇబ్బందులన్నీ వాళ్ళకి తెలుసు, నేను వాళ్ళని వివరంగా ఇప్పుడు చెప్పట్లేదు. వాళ్ళు చేయాల్సిన పని ఒక్కటే, ఒంటరితనం మానుకోవాలి, ఒంటరిగా ఉండడం మానుకొని తీరాలి, నలుగురిలోకి వెళ్ళాలి, నలుగురిలో కలవాలి, నలుగురితో కలిసి తిరగాలి, ఇంట్లో తల్లిదండ్రుల పక్కన కూర్చోవాలి, అక్క చెల్లెళ్ళతో గడపాలి, అన్నదమ్ములతో ఆప్యాయంగా ఉండాలి, చుట్టుపక్కల వాళ్ళతో స్నేహంగా మెలగాలి. ఇది ఫస్ట్ పాయింట్. తర్వాత ఉదయం లేచి 6:30 నుంచి 8 గంటల వరకు 90 నిమిషాల వాకింగ్ చేయాలి. వాకింగ్ చేస్తేనే ఇటువంటి సమస్యలకి దూరంగా ఉండగలుగుతారు. డిప్రెషన్, యాంగ్జైటీ అనే రెండు భూతాలని దూరంగా పారిపోగలిగేట్లు చేసే మార్గం కేవలం నడక మాత్రమే, నడక మాత్రమే. మేము జిమ్కి వెళ్తామని ఒక గంట జిమ్కి వెళ్ళి ఒక 2000 రూపాయలు 1000 రూపాయలు నెలకి చెల్లించుకుని జిమ్కి వెళ్తాము అంటారు. తల్లిదండ్రులు సంబరపడిపోయి జిమ్లో చేరుస్తారు. జిమ్లో జరిగేది ఏమీ లేదు, ఏ మాయా జరగదు. అక్కడ జరగాల్సింది మన కోసం కాదు, సెలబ్రిటీస్ కోసం. సెలబ్రిటీస్ జిమ్కి వెళ్ళాలి, వాళ్ళకి ఇంట్లోనే జిమ్ ఉంటుంది, వాళ్ళ ఇంట్లోనే ఏదైనా చేసుకుంటారు. ఈ కమర్షియల్ జిమ్స్కి వెళ్ళి పూర్తిగా ఏం జరుగుతుందో తెలియని పరిస్థితుల్లో మావాడు జిమ్కి వెళ్ళి కండలు పెంచుతున్నాడు అనుకుంటున్నారు, కానీ వాళ్ళు ఇంకా నీరసపడిపోతున్నారు. కారణం వాకింగ్ చేయటం లేదు. వాకింగ్ ఒక్కటే శరణ్యం ఈ ఆధునిక కాలానికి. పక్క వీధిలోకి మోటార్ సైకిల్ వేసుకుని వెళ్ళే సంస్కారం ఇప్పుడు పెరిగింది కాబట్టి వాళ్ళకి కావలసిన వ్యాయామం దొరకటం లేదు, ఒంటరితనంలో మగ్గిపోతున్నారు. సో ఇవి గమనించుకోండి. దీనికి చాలామంది అడుగుతున్న దానికి పరిష్కారం ఏంటంటే, ముందు మీ యొక్క పురుషాంగాల గురించి ఆందోళన మానండి, దాని కొలతలు దాని వ్యవహారము మర్చిపోండి, దాని గురించిన ఆలోచనలు చేయకండి. మీ పెండ్లయ్యే వయసు వచ్చే వరకు దాని గురించిన ఆలోచనలని పక్కకు పెట్టండి. మంచి కథలు చదవండి, మంచి నడవడికను తెచ్చుకోండి, స్మార్ట్ ఫోన్కి దూరంగా ఉండండి, మిమ్మల్ని మీరు సంస్కరించుకోండి. ఇది ముఖ్యం. మరి మేము ఆల్రెడీ బాధపడిపోతున్నాం, బాగా ఇబ్బందులు పడుతున్నాం అంటారా? మీరు చేయాల్సిన పని ఏంటి అంటే, కొన్ని జాగ్రత్తలు: జంక్ ఫుడ్ మానేయండి, పిజ్జాలు బర్గర్లు లాంటివి తినకండి, స్వీట్స్ తినకండి, ముఖ్యంగా ఐస్ క్రీమ్కి దూరం పూర్తిగా వదిలేయండి, ఐస్ క్రీమ్ని పూర్తిగా వదిలేయండి. మంచి పుస్తకాలు చదవండి, మంచి పుస్తకాలు చదవండి. యూట్యూబ్ కూడా చూడాలని నేను చెప్పను, యూట్యూబ్ కూడా దూరంగా ఉండండి. యూట్యూబ్ అంతా అవాస్తవాలతో నిండింది. అందులో మిమ్మల్ని సంస్కరించే వీడియోలు అతి తక్కువ ఉంటాయి. మిమ్మల్ని మీ ఆరోగ్యం బాగు చేసుకోవడం అవసరం. ఆరోగ్యం బాగు చేసుకోవడానికి మేము యూట్యూబ్ చూస్తున్నాం, యూట్యూబ్ చూస్తున్నాం అనే కంటే తెలుసుకోండి. మీ తల్లిదండ్రులు చూస్తే చాలు, తల్లిదండ్రులు చూసి మీకు చెప్తారు. దాన్ని బట్టి మీరు మీ నడవడికని సరిచేసుకోండి. ఒక్కసారి డిప్రెషన్లోకి, యాంగ్జైటీలోకి వెళ్ళి సైకియాట్రిస్టుల దగ్గరకు వెళ్తే మిమ్మల్ని మీరు అన్యాయం చేసుకునేది అన్నట్లుగానే గుర్తుపెట్టుకోండి. ఇది మరీ మరీ ఆలోచించవలసిన విషయము. మీరు కష్టాలు పడకుండా ఉండాలంటే పూర్తిగా వ్యాయామం చేయడం నేర్చుకోండి. వ్యాయామం చేయడం నేర్చుకోండి. మితాహారం తీసుకోండి, మితంగా ఆహారం తీసుకోండి. ఈ మితమైన ఆహారం తీసుకోవటం వల్ల, వ్యాయామం చేయటం వల్ల, కనీసం సైకిలో లేకపోతే నడకో చేయటం వల్ల, ద్విచక్ర వాహనం, మోటార్ సైకిలు, స్కూటర్లకి దూరంగా ఉండటం వల్ల, ఒంటరితనాన్ని అలవాటు చేసుకోకుండా ఉండడం వల్ల, నలుగురితో స్నేహంగా మెలగటం వల్ల మీరు మీ ఆరోగ్యాన్ని దారిలో పెట్టుకోగలుగుతారు. నేను చెప్తున్న ఈ సూచనలు సుమారుగా 80% మంది యువతకు సంబంధించినవి. యువత వారిని వారు సరిచేసుకోవాల్సిన అవసరం ఉంది. నేను మందులు కొన్ని చెప్తాను, మీరు చేయాల్సినవి. యువత ఇబ్బందులు పడుతున్నప్పుడు అవెనా సతైవా, అవెనా సెతైవా అనే మందు, హోమియోపతి మందు ఇది. అవెనా సెతైవా ఇది ఓట్స్ నుంచి తయారు చేసిన మందు, హోమియోపతి మందు. ఇది మదర్ టించర్ రూపంలో తీసుకుని దీంతోపాటు డామియానా, ఈ ఒంటరితనంలో మీరు చేసే పనులన్నిటికీ ఇది పరిష్కారం. ఈ రెండు మందులు అవెనా సతైవ, డామియానా, ఈ రెండు మదర్ టించర్లు, మాతృద్రావకములు అంటారు. హోమియోపతి మందుల షాప్లో దొరుకుతాయి. 20-20 చుక్కల చొప్పున రోజుకు 2 సార్లు అర గ్లాస్ నీళ్ళల్లో వేసుకుని మీరు పెండ్లయ్యే వరకు కూడా తాగొచ్చు, పెండ్లైన తర్వాత కూడా తాగొచ్చు. మీ సమస్య పరిష్కారం అవుతుంది దీంతో. ఇంకా మీరు తట్టుకోలేని పరిస్థితులు ఉంటే, మీకు నిద్ర రాకపోతే రాత్రి పడుకునేటప్పుడు ప్యాసిఫ్లోరా, ప్యాసిఫ్లోరా, ప్యాసి PASSIFLORA, Passiflora అనే మందుని, హోమియోపతి మదర్ టించర్, ఇది కూడా సుమారుగా ఒక 40-50 చుక్కలు, అంటే ఒక స్పూన్ కంటే కూడా తక్కువే ఉంటుంది. ఈ 50 చుక్కల వరకు ఒక అర గ్లాస్ నీళ్ళలో వేసుకుని రాత్రి పడుకునే ముందు తాగండి. మీకు మంచి నిద్ర పట్టే అవకాశం ఉంటుంది. నిద్ర పట్టకుండా పరుపు మీద అటు ఇటు దొర్లుతూ స్మార్ట్ ఫోన్ చూస్తూ ఉంటే మిమ్మల్ని మీరు ఇబ్బంది పెట్టుకుంటున్నారని గ్రహించండి. ఆరోగ్యం సరిచేసుకోండి. ఈ 3 మందులు మీకు ఉపయోగపడతాయి. ఇంకా కూడా ఇబ్బందులు పాలవుతుంటే మీరు యాసిడ్ ఫాస్, ఫాస్ఫారిక్ యాసిడ్ అంటారు, యాసిడ్ ఫాస్ ఈ మందు 200 పొటెన్సీలో 5 రోజులకు ఒకసారి ఒక డోస్ వేసుకోండి. 5 రోజులకు ఒకసారి ఒక డోస్ వేసుకోండి. ఒక డోస్ అంటే 5 పిల్స్, లేకపోతే 5 చుక్కల ద్రావకం, 5 చుక్కల పొటెన్సీలో 200 పొటెన్సీలో 5 చుక్కల ద్రావకాన్ని నాలుక మీద వేసుకోండి. 5 రోజులకు ఒకసారి, రోజు వేసుకోవాల్సిన అవసరం లేదు. మీ జీవన శైలిని మార్చుకోండి, భవిష్యత్తుని పాడు చేసుకోకండి. చదువు మీద శ్రద్ధ పెట్టండి, చదువు మీద శ్రద్ధ పెట్టండి. యూట్యూబ్ కానీ మరొకటి కానీ వెబ్సైట్లని ఓపెన్ చేసి అనవసరమైన మిమ్మల్ని రెచ్చగొట్టే అంశాలకి దూరంగా ఉండండి. అందరికీ ధన్యవాదాలు. Thank you very much.